వన సమారాధనలోని పార్టీ జెండాలు ప్రదర్శించకూడదన్నారు మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం. అంబేద్కర్ కోనసీమ జిల్లా సత్యమతల్లి లేఅవుట్లో జరిగే శెట్టిబలిజ కార్తీక వన సమారాధనకు 1,00,000కు పైగా శెట్టిబలిజ సోదరులు తరలివస్తారని చెప్పారు. యువకులు మోడిఫై చేసిన బైక్ సైలెన్సర్లను వాడొద్దని హెచ్చరించారు.
ఈ సందర్భంగా తెలియజేయమనగా, గత 2 సంవత్సరాల నుంచి మన వాసంశెట్టి సుభాష్ గారు ఆధ్వర్యంలో ఈ వన సమారాధన ఇదే ప్లేస్లో జరుగుతున్నది. మొదటి సంవత్సరం దాదాపు 50 నుంచి 60 వేల మంది ఇందులో పాల్గొనడం జరిగింది. తదుపరి రెండవ సంవత్సరం మొన్న 23లో జరిగిన దాదాపు 1,00,000 మంది పైబడి ఈ వన సమారాధనకు వచ్చారు. ఇది ప్రత్యేకంగా కులానికి సంబంధించిన శెట్టిబలిజ ఉభయ రాష్ట్రాల ఉమ్మడి రాష్ట్రాల ఉభయ రాష్ట్రాల వన సమారాధన ఇది. దీనికి పార్టీ ముద్ర కానీ ఇతరితర వర్గ ముద్ర కానీ ఏమీ లేదండి. ఇది పార్టీలకు అతీతంగా శెట్టిబలిజ సోదరులు, శెట్టిబలిజ కుటుంబం అంతా ఏర్పాటు చేసుకునే వన సమారాధన. దీనికి ఈ సంవత్సరం మా అంచనా ప్రకారం 1,00,000 పైబడి 1,50,000 మంది దాకా వస్తారని మేము అంచనా వేసుకుంటున్నాం. ఈ సందర్భంగా.